హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is on passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగైతే ఇంకా సమ్మర్ సెలవులు కదండి, మరి మా పుట్టింటికి అయితే వెళ్ళాలి కాబట్టి ఈ రోజు నా ప్రయాణం కోసం నేను ఏమేమి పనులు చేసుకున్నాను ఇవన్నీ కూడా ఈ రోజు వ్లాగ్లో షేర్ చేసేస్తున్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే please like, share and comment చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అమ్మగారింటికి వెళ్తున్నాం అంటే ఆ సంతోషమే వేరేగా ఉంటుంది కదండి. మన పిల్లలు ఎంత ఆనందపడతారో తెలియదు కానీ అంతకంటే ఎక్కువ సంతోషపడేది మాత్రం మనమే కదా. ఎందుకంటే కాస్తంత రెస్ట్ దొరికే ప్లేస్ అంటే మాత్రం అమ్మగారి ఇల్లే కదా మనకైతేను. సో ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి మధ్యాహ్నం భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ముందుగా ఏంటంటే కిచెన్ చూపించేస్తున్నాను మీకు నేను. కిచెన్లో ఒక గిన్నె కూడా బయట లేకుండా మొత్తం ఖాళీ చేసి పెట్టేసి ఉంచాను అనమాట. ఇంట్లో ఉన్నా లేకపోయినా సరే కంపల్సరీ ఇంటినంతా ప్రతి ప్లేస్ కూడా నీట్గా సర్ది పెట్టుకుంటూ ఉంటానండి. ఇంట్లో మనం ఉన్నా లేకపోయినా ఇంటిని మాత్రం శుభ్రంగా ఉంచుకోవాలి కదా. సో ఇంకా ఏదో ఊరు వెళ్ళిపోవాలి అని నేను మాత్రం అస్సలు అనుకోను అనమాట. ప్రతి మూల ప్రతి వస్తువు కూడా సర్ది పెట్టుకుని నీట్గా పెట్టుకుని వెళ్తూ ఉంటాను అనమాట. మా హెల్పర్ అయితే మార్నింగ్ వచ్చి మొత్తం సామాన్లను తోమేసి వెళ్ళిందండి. కానీ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత గిన్నెలు ఉంటాయి కాబట్టి ఇంట్లో వాడుకున్న గిన్నెలు ఇవన్నీ కూడా నేను తోమేసి పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ మరుసటి రోజు వరకు తను రాదు. సో అందు గురించి అనమాట గిన్నెలు అలాగే ఉండిపోతాయి కాబట్టి నేను తోమేసుకున్నాను. ఇంకా అట్లాగే kitchen counter top, gas stove, sink compulsory మొత్తం అంతా కూడా శుభ్రంగా నేను వాష్ చేసేసుకుని ఆరిపోతుందండి, అట్లా పెట్టేసుకుంటాను అనమాట నేను. ఇంకా తర్వాత వచ్చేసి మా వారి కోసం కొంచెం కర్రీ పక్కన తీసి పెట్టాను అనమాట.
రైస్
గ్లాస్ బాటిల్లో చూసారు కదా, అది మేము ఇప్పుడు తీసుకువెళ్ళడం కొంచెం అని చెప్పేసి కర్రీ నేను దాంట్లో వేసి పెట్టాను అనమాట. ఇంక ఇవి చూసారు కదా, పెట్టెలో వచ్చేసి మామిడిపళ్ళు అండి మా వారు తీసుకొచ్చి పెట్టారనమాట. దాన్ని ప్యాకింగ్ చేసి ఇచ్చేసారనమాట. ఇంకా అవి తీసుకువెళ్తాము. ఇంకా కర్బూజాకాయలు అయితే మా వారు కొలీగ్స్ ముందు రోజే తీసుకొచ్చి ఇచ్చారండి. అవి ఇంకా ఎట్లాగ ఇంట్లో ఉంటే మా వారైతే తినరు అనమాట అసలు ఇంట్లో ఏమున్నా సరే. అందు గురించి ఇంకా మేము పట్టుకు వెళ్ళాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చి కొన్ని స్నాక్స్ ఉంటే అవి కూడా తీసుకువెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే ఇంకా మొత్తం లగేజ్ అంతా కూడా సర్ది పెట్టుకున్నాను అనమాట. ఇంకా బ్యాగ్లో బట్టలు ఇవన్నీ పెట్టేసుకున్నాను. పక్కనే కవర్లు వచ్చేసి జ్యువెలరీ ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇదైతే కరివేపాకు అండి, మా చెట్టు కరివేపాకు అనమాట. ఇంకా ఫ్రెష్గా వచ్చిందనమాట. అందు గురించి అమ్మ వాళ్ళకి తీసుకెళ్దాం అని చెప్పేసి కాసంత కరివేపాకు కోసి పెట్టేశాను. ఇంక ఇవన్నీ తెలిసినాయి కదా, వాచెస్ ఇంకా మనకి అయితే ఉండాలి కాబట్టి కెమెరా పెట్టుకోవడానికి స్టాండ్ ఇవన్నీ ఉండాలి కదా. అట్లాగే ఈ బుక్ అయితే నేను యూట్యూబ్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఇవన్నీ రాసుకుంటూ ఉంటాను అనమాట. ఆ బుక్ అయితే కంపల్సరీ ఎక్కడ ఉన్నా సరే తీసుకువెళ్తూ ఉంటానండి. ఇది అనమాట లగేజీ. ఇంకా చూసారు కదా, మొత్తం ఇల్లంతా కూడా నీట్గా మొత్తం తుడుచుకుని వచ్చేసాను అనమాట ఒకసారి అయితేను. ఇంకా నేనున్నా లేకపోయినా సరే ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలన్నమాట. మా పాప వాళ్ళు ఉంటారు కాబట్టి తను ఏమైనా మెస్ చేసిందేమో అని చెప్పేసి ఒక ఇల్లు అంతా కూడా చెక్ చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా బెడ్రూమ్స్, కిచెన్ ఇలా మొత్తం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని వచ్చేసాను. ఇంకా బయట చూస్తున్నారు కదా, బయట కూడా మొక్కలకు నీళ్ళు పెట్టేస్తున్నాను అనమాట. టైం ఉందని చెప్పేసి మధ్యాహ్నం ఇంక మంచిగా నీరు పెట్టేశానంటే ఇంకా ఆ రోజుకి మరుసటి రోజు వరకు మొక్కలతో పని ఉండదన్నమాట. వాటికి కూడా ఇప్పుడు బయట ఎండాకాలం వేడి బాగా పెరిగిపోయింది కదండి. సో కంపల్సరీ వాటికి వాటర్ ఇవ్వాలన్నమాట. మర్చిపోకుండా ఈ పని అయితే రోజు చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇక్కడ ఆటోలో బస్ స్టాండ్ వరకు బయలుదేరిపోయాను అనమాట.
ఇంకా నిజంగా చెప్పాలంటే బయట ఎక్కడ ఏ ప్లేసు రోడ్లు కానీ, ఆటోలు, బస్సులు కానీ, లేదంటే ఇలా పార్కులు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా జనాలతో ఖాళీ లేకుండా ఉందండి. అన్ని ప్లేసులు కూడా చాలా ఫుల్గా ట్రాఫిక్ అయితే బాగా పెరిగిపోయి ఉందన్నమాట బయట అయితేను. ఇంకా మరి సమ్మర్ సెలవులు కదా, ఇంక ఇట్లాగే ఉంటుందన్నమాట స్కూల్ తెరిచే వరకు అంతా కూడా. ఇది కంబాల చెరువు పార్క్ అండి, రెనోవేషన్ చేశారనమాట, చాలా బాగుంటుంది రాజమండ్రి. ఒక్కోసారి నేను బయటకు రావాలి లేదంటే ఊరు వెళ్ళాలంటే ఎంతో ఆలోచిస్తూ ఉంటానండి. ఎందుకంటే మన ఇంటి నిండా పనులు ఉంటాయి కదండి, బయటకు వెళ్ళాలంటే అవే కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో that అందుకు ఊరికి వెళ్ళాలంటే అన్నీ కూడా క్లీన్ చేసుకుని వచ్చేస్తూ ఉంటాను అనమాట. కాస్తంత స్ట్రెస్ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందండి. కానీ ఇల్లు అయితే శుభ్రంగా కనిపిస్తేనే కదా మనం మళ్ళీ ఊరి నుండి తిరిగి రాగానే చాలా ప్రజెంట్గా ఏ టైంలో వచ్చినా సరే ఇంటిని చూడగానే మన మైండ్ రిలాక్స్డ్గా అనిపించాలన్నమాట. సో అందు గురించి అనమాట. ఇంకా సమ్మర్ ఒకటి కదండి, బయట అయితే ఏ టైంలో ఏ వర్షం పడుతుందో కూడా తెలియట్లేదు అనమాట. ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి వర్షం పడుతుంది కాబట్టి ఇంటిని ఎలా ఉంటే అలా కూడా వదిలేయలేను అనమాట. ఒకసారి మనం ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంటి గురించి ఆలోచనే లేకుండా ప్రశాంతంగా ఉండేలా పెట్టి వెళ్తూ ఉంటానండి ఇంటినైతే. అప్పుడేనండి ఎక్కడున్నా సరే మైండ్లో ఇంటి గురించి పనులు అనేవి రివైండ్ అవ్వకుండా ఎక్కడున్నా సరే ఎంజాయ్ చేయగలుగుతూ ఉంటానన్నమాట. అలాగే ఇవన్నీ కూడా మన కోసం అండి, మన ఇంటి కోసం కూడా కాబట్టి చేసుకోవాలి, చేసుకు తీరాలన్నమాట. అప్పుడన్నమాట ఈ పనులన్నీ కూడా హ్యాపీగా చేసుకుని ఊరెళ్ళి రావచ్చు అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా హ్యాపీ ఫీలింగ్ అయితే లోపల నుంచి చాలా వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా మనల్ని ఆపేవారు ఎవరు ఉంటారు, ఇంకా మన గురించి చెప్పేవారు ఎవరు ఉంటారు చెప్పండి ఇక్కడైతే. సో అందు గురించి అనమాట. ఇంకా చూసారు ఇక్కడ ఎంత రిలాక్స్డ్గా పిల్ల అయితే ఉందో, ఇక నేను కూడా అంతే రిలాక్స్డ్గా ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇదేనమాట, మీకు చూపించి ఉంటాను కదండి. ఇదేనమాట అమ్మ వాళ్ళ బయట అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది బయటకు వచ్చిన తర్వాత. ఇంకా ఎండలు అయితే కాస్తంత ఎక్కువగానే ఉన్నాయి కదండి, ఈవినింగ్ అయితే కాస్తంత చల్లబడి బాగానే ఉంటున్నాయి అనమాట. అందు గురించి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా నేను కాస్తంత బయట వాతావరణం అంతా కూడా మార్పు అనేది వస్తూ ఉంటుంది కదండి మనకైనా సరే, బయట వాతావరణంలోనైనా సరే. సో అందు గురించి అనమాట ఆ వాతావరణం అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కిందంతా చూసుకుని వచ్చి ఇంకా మేడపైకి కూడా వచ్చేసాను అనమాట. ఇంకా మా అమ్మగారి ఇంటి పక్కన ఇక్కడ గ్రౌండ్ అనేది కనిపిస్తుంది కదండి. ఇక్కడైతే సాయంత్రం అయ్యేటప్పటికి పిల్లలందరూ వచ్చి చక్కగా మగ పిల్లలందరూ కూడా క్రికెట్ అని కానీ, లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి వాకింగ్ అని ఇవన్నీ చేసుకు వెళ్తూ ఉంటారనమాట. మంచి టైంపాస్ అండి ఇక్కడికి వచ్చానంటే మాత్రం. ఇట్లా బయటకు వచ్చేసామంటే చాలా అనమాట చక్కగా పక్క నుంచి గాలి వీస్తూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి ఇవన్నీ కూడా హ్యాపీగా చూడొచ్చు అనమాట. మనమైతే ఇవన్నీ ఇలా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే ఇంకా చెప్పాను కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ మీతో చెప్తానే ఉన్నాను కదా, ఇంకా ఆనందం అనేది ఇంకా ఎవరికైనా ఇలా ఉంటుంది కదా, ఏ ఆడపిల్లకైనా సరే ఈ ఆనందం అనేది చెప్పలేనిదనమాట. ఇంక ఇదిగో చూసారు కదా, మేడపైకి వచ్చి చక్కగా రిలాక్స్డ్గా కూర్చున్నాను అనమాట. ఇంక ఇంట్లో అమ్మ అయితే కింద టీ పెట్టేస్తూ ఉందనమాట. ఇంకా పైకి వచ్చేసి నేను ఇంకా పేలా ఉండలు అయితే ఉన్నాయండి. ఇవైతే మీ అందరికీ తెలుసో లేదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట మరమరాల ఉండలు కానీ పేలా ఉండలు కానీ. సో అవైతే తెచ్చేసుకుని ఇక్కడ తింటూ కూర్చున్నాను అనమాట. ఇంక కొంతసేపు అయితే అట్లా కూర్చుని ఇంక కిందకైతే వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళతో కొన్ని ముచ్చట్లు అయితే చెప్పుకోవాలి కదండి, అందు గురించి అనమాట.
మా అమ్మ, నాన్న, మా పాప, ఇంకా ఓ పక్కన మా మేనల్లుడు కూడా ఇంట్లోనే ఉన్నాడండి టైంకి అయితే. సో వాడికి కూడా హాలిడేసే కాబట్టి ఇక్కడ ఉంటున్నాడు అనమాట. ఇంకా అందరూ కలిసి కూర్చుని చక్కగా మాట్లాడుకుంటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. మా స్టోరీస్ అన్నీ కూడా ఇంట్లో ఎవరి స్టోరీస్ వాళ్ళందరూ ఎంత ఫోన్లో ఉన్నా సరే ఇట్లా అందరూ కలిసి కూర్చున్నప్పుడు మాత్రం బోల్డన్ని కబుర్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. మంచి టైంపాస్ అయితే అయిపోతుందండి నిజంగా. అయితే టైం తక్కువే, కొన్ని రోజులే, కానీ ఈ రోజులన్నీ కూడా మనకు హ్యాపీ మూమెంట్స్ అనమాట. గడిపిన రోజులన్నీ కూడా మనకు మంచి మెమరీస్ అనమాట. అవన్నీ కూడా మనతోటి ఉండిపోతూ ఉంటాయండి. సో నేనైతే ఇంకా ఎలా మిస్ అవుతాను చెప్పండి. చిన్న చిన్న జ్ఞాపకాలు కొన్ని రోజులున్నా సరే స్పెండ్ చేసే కొన్ని రోజులు కూడా మన ఇన్సైడ్లోంచి మంచి ఫ్రెష్ చేంజెస్ అనేవి తీసుకొస్తూ ఉంటాయండి. కాబట్టి మన కొత్త షైన్ అనేది కనిపించేలా చేస్తూ ఉంటాయన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళతో ఈ విధంగా కొన్ని ముచ్చట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత మా పాప వాళ్ళు బయటకు వచ్చేసి ఇక్కడ జ్యూస్ అయితే చేసుకుంటున్నారు. నేను వీడియో తీద్దామని చెప్పేసి వచ్చే లోపల మా మేనల్లుడు ఉన్నాడని చెప్పాను కదా, వీడు చూసారా మా నాన్నగారి సెల్ అయితే తీసుకొచ్చి వీడు కూడా ఒక పక్క నుంచి వీడియో తీసేస్తూ ఉన్నాడు అనమాట. నన్ను చూసి ఇంక ఇలా ఫాలో అయిపోతున్నాడు. పిల్లలైతే అంత స్మార్ట్ అయిపోయారు కదండి. ఇంకా వాళ్ళకైతే భలే క్లారిటీ అనమాట అన్ని విషయాల్లో అయితేనే. వీడిని చూసి చాలా నేర్చుకోవాలనిపించింది నాకు, నవ్వు కూడా వచ్చిందనమాట. చూసారా నేను కూడా ఉన్నానని చెప్పేసి ఒక పక్క నుంచి వీడియో తీసుకుని వచ్చేస్తున్నాడు అనమాట వాడు కూడా. వాడిని ఏడిపిస్తూ ఉన్నాను అనమాట నా సెల్తో పక్క నుంచి. ఇలా అమ్మ వాళ్ళకి వచ్చిన తర్వాత ఒక టైమో తెలియట్లేదు, రోజులో తెలియట్లేదు అనమాట. అట్లా బాగా గడిచిపోతున్నాయి అన్నీ కూడా రోజులైతేనే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. మా పాప కూడా అదే అంటుందన్నమాట, అమ్మ రోజులు చాలా స్పీడ్గా అయిపోతున్నాయి, అప్పుడే స్కూల్ తెరిచే టైం అయితే వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళది ఒక బాధ, మనది ఒక బాధ అనమాట. సో చెప్పాం కదా మళ్ళీ స్కూల్ కానీ తెరిచారంటే ఇంకా వాళ్ళతో తిప్పలు మనం రోజు పడాల్సిందే కదా. వాళ్ళతో క్యారేజీలు, ఇంకా వాళ్ళ హోంవర్క్లు, వాళ్ళ ఎగ్జామ్స్, వీటిలో మనం మళ్ళీ పడి ఎదవలసి వచ్చే టైం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూసారు కదా, మిల్క్ షేక్ అయితే చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసి తాగేశారనమాట. ఇంక ఈ రోజు వచ్చిన రోజేనమాట మా నాన్నగారు అయితే బర్త్డే. సో ఇంకా చిన్న కేక్ అయితే తెప్పించేసాను నేను, ఆర్డర్ అయితే పెట్టించేసి. ఇంకా మా నాన్నగారు ఇంకా ఇద్దరు పిల్లల్ని దగ్గర పెట్టుకుని చక్కగా మనవడిని మనవరాల్ని కేక్ అయితే కట్ చేసేసారనమాట. ఇంకా ఫస్ట్ అయితే కట్ చేయను అని చెప్పేసి అన్నారు, కానీ ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా సరదా కదా వాళ్ళకి కూడా, అందు గురించి అనమాట. నేను ఆర్డర్ అయితే చిన్న కేక్ అయితే పెడతానని చెప్పేసి తెప్పించి ఈ విధంగా సెలబ్రేట్ అయితే చేసాను అనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించిందండి ఈ విధంగా నాన్నగారు బర్త్డే రావడం, ఇట్లా summer holidaysకి అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, ఇవన్నీ కూడా నిజం
హ్యాపీ మూడ్ అయితే మొత్తం ఫ్యామిలీ అందరికీ కూడా తీసుకొచ్చాయి అనమాట. సో ఇట్లా అయితే ఈ రోజు అయితే గడిచింది కదా. ఇంకా నెక్స్ట్ ఎక్కడెక్కడికి వెళ్ళాము ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్తో మీతో షేర్ చేసేస్తాను. వ్లాగ్ అయితే చివరికి చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.